పోతున్నా నేను, వెళ్తున్నాను. ఇదిగో పోతున్నా నాన్న. ఇదిగోండి చూడండి, నేను తిరుపతి సేవకి వెళ్తున్నానండి. సర్దుకున్నాను. అయ్యో కైరో చూడండి వాడు ఎట్ట తిరుగుతున్నాడు. కైరో దమ్మా, బాయ్ బాయ్, పోదమ్మా పోదమ్మా. నన్ను వెళ్తున్నానా నేను, మళ్ళీ వస్తాలే నాన్న, మా బంగారు కొండ కదా. వస్తా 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 వస్తా. మా బంగారు తండ్రి కదా, మా బంగారు కొండ కదా, మయ్య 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 మా బంగారు తండ్రి. ఓకే ఫ్రెండ్స్, తిరుపతి సేవకి వెళ్తున్నా ఫ్రెండ్స్. నేను తిరుపతి వెళ్తున్నానని నన్ను చూపించు. వాడు కూడా నాతో పాటు వస్తానని గోల్ చేస్తున్నాడండి. హాయ్ ఫ్రెండ్స్, తిరుపతి సేవకి వెళ్తున్నానండి నేను. అదిగోండి చూడండి, కైరో పాపం వదిలేసి వెళ్తున్నానని ఎలా చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, పాపం మూలుగుతున్నాడు వాడు. ఓకే ఫ్రెండ్స్, ఉంటానండి, మళ్ళీ తర్వాత కలుద్దాం వీడియోలో. ఓకే అండి, బాయ్. ఏ రోజు ఆ రోజు నేను వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. బాయ్ అండి. లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. బాయ్. ఈ.